ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో బుధవారం తెల్లవారుజామున రోడ్డు ప్రమాదం జరిగింది. పట్టణంలోని కాకర్లపల్లి రోడ్డులో రోడ్ సైడ్ ఉన్న విద్యుత్ స్తంభాన్ని ఓ కారు ఢీ కొట్టింది. దీంతో స్తంభం విరిగి రోడ్పై పడిపోయింది. విద్యుత్ తీగలు ప్రమాదకరంగా రోడ్డుపై వేలాడుతూ ఉండటంతో విద్యుత్ శాఖ అధికారులు సరఫరాను నిలిపివేశారు. స్తంభాన్ని ఢీకొట్టిన కారు ముందు భాగం ధ్వంసం కాగా కారులో ఎయిర్ బెలూన్స్ ఓపెన్ కావడంతో డ్రైవర్ సురక్షితంగా బయటపడ్డాడు. హైదరాబాద్ నుంచి మనోజ్ అనే వ్యక్తి కాకర్లపల్లి వస్తున్న క్రమంలో నిద్రమత్తు కారణంగా ప్రమాదం జరిగింది. ప్రమాదానికి సమీపంలోని చిన్న పిల్లల ఆసుపత్రి ఉంది. తెల్లవారుజాము సమయం అవటంతో ఆ ప్రాంతంలో రద్దీ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పి.